అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు శుభవార్త. కొత్త Pay Scales, కొత్త డిఏ డిఆర్ ఒకేసారి రెండు శుభవార్తలు, కీలక నిర్ణయం. సో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పీఆర్సీ కమిటీకి కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది నిజంగా ఆనందించదగ్గ విషయం. అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పీఆర్సీ ప్రకారంగా కొత్త Pay Scales అయితే అమలు చేయాల్సి ఉండగా కేంద్ర కేబినెట్ తాజాగా ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి ఈ పీఆర్సీ కమిటీకి సంబంధించి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కొత్త పీఆర్సీని అమలు చేయాలి, అంటే పన్నెండో పీఆర్సీని అమలు చేయాలి. అయితే ఇప్పటి వరకు ఈ పీఆర్సీకి సంబంధించి ఎటువంటి ప్రకటన ఏపీ గవర్నమెంట్ అయితే చేయలేదు. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏ కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మార్చి నెలలో ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయండి. సో ఒకవేళ కొత్త పీఆర్సీ కనుక అమలవుతే ఉద్యోగులకు ఎంత Pay Scales వస్తాయి, అసలు జీతాల్లో పెరుగుదల ఎంత ఉందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో సెంట్రల్ ఎంప్లాయీస్కి లాగానే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంప్లాయీస్కి కూడా కొత్త పీఆర్సీ అమలు అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. శాలరీస్ ఎంత హైక్ అవుతాయి? ఎనిమిదో వేతన కమిషన్పై పలు అంచనాలు అయితే వస్తున్నాయండి. వేతన పెంపు అంటే మ్యాక్సిమం కనీస వేతనం అయితే నలభై ఐదు వేల వరకు ఉండే అవకాశం ఉన్నట్లు అంచనా. ఇక సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి పెన్షన్దారుల కోసం ఎయిత్ పే కమిషన్ నియమిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడంతో వేతనాలు, పెన్షన్లు ఏ మేరకు పెరుగుతాయన్న దానిపై రకరకాల విశ్లేషణలు అయితే వెలువడుతున్నాయి. ఈ మేరకు ప్రముఖ బిజినెస్ పత్రిక ఎకనామిక్స్ టైమ్స్ పలువురు నిపుణులను సంప్రదించి వారి అభిప్రాయాలను వెల్లడించింది. ఇక TeamLease vice president Krishnendu Chatterjee స్పందిస్తూ ప్రస్తుత ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో పెట్టుకుని చూస్తే ఉద్యోగుల వేతనాల సగటున నలభై వేల నుంచి నలభై ఐదు వేల వరకు పెరగవచ్చని తెలిపారండి. ఈసారి పనితీరు ఆధారిత వేతన పెంపు అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు వార్తలు కూడా వస్తున్నాయని పేర్కొన్నారు. ఇంకా కింగ్ స్టపన్ కాసీనా కాసివా అనే సంస్థకు చెందిన రోహితాశ్వ సిన్హా మాట్లాడుతూ కొత్త వేతన కమిషన్ వల్ల మూల వేతనంలో నూట ఎనభై ఆరు శాతం హైక్ ఉండవచ్చని, తద్వారా కనీసం మూల వేతనం నెలకి యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై రూపాయలకి పెరిగే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు. ఇక S K V law officer senior associate Nihal Bharadwaj గత పే కమిషన్ల ద్వారా సంభవించిన వేతనాల పెంపును దృష్టిలో పెట్టుకుని చూస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు అనేవి ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఇక రెండు వేల ఆరు పదహారు కాల వ్యవధికి సంబంధించి ఏర్పాటైన ఆరవ వేతన కమిషన్ వేతనాల్లో నలభై శాతం పెంపునకు సిఫార్సు చేయగా, ఇక రెండు వేల పదహారు ఇరవై ఆరుకు సంబంధించిన సెవెంత్ పే కమిషను ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు శాతం వేతన పెంపును సిఫార్సు చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు.